సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం గుడి చుట్టూతా ఎన్ని ప్రదక్షిణం చేయటం వల్ల కలిగే లాభాలు. ప్రదక్షిణం అంటే భగవంతునికి ప్రాప్తి. ప్రదక్షిణాలు ఒక ప్రదక్షిణం భగవంతునికి ప్రాప్తి. మూడు ప్రదక్షిణాలు మానసిక భారం తగ్గుతుంది. ఐదు ప్రదక్షిణాలు ఇష్టసిద్ధి. ఏడు ప్రదక్షిణాలు కార్యజయం. తొమ్మిది ప్రదక్షిణాలు శత్రునాశనం. పదకొండు ప్రదక్షిణాలు జీవితంలో పెరుగుదల. పదమూడు ప్రదక్షిణాలు సిద్ధి ప్రార్థన. పదిహేడు ప్రదక్షిణాలు ధన ప్రతిభ. పదిహేడు ప్రదక్షిణాలు ధాన్యం అభివృద్ధి. పంతొమ్మిది ప్రదక్షిణాలు వ్యాధి నివారణ. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు విద్య అభివృద్ధి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు సర్వదోష నివారణకు. రెండు వందల ఎనిమిది ప్రదక్షిణాలు అదృష్ట ఫలితమని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.